నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. కొన్ని విషయాలను మాత్రమే నోటితో చెప్పగలం. అయితే ఈ విషయంలో kodali nani ముందుంటారు. ఎంత వారైనా, ఎంత యోధాను యోధులైనా వారిపై మాట్లాడగల సత్తా kodali naniకి ఉంది. కానీ ఎన్నికల నామినేషన్ విషయానికి వచ్చేసరికి నోరు మాదిరిగా తప్పటడుగులు వేస్తామంటే కుదరదు. ఇప్పుడు అదే వేశారు kodali nani. అడ్డంగా బుక్ అయ్యారు. ఇంతవరకు kodali nani nomination అధికారికంగా ఆమోదించలేదు. ప్రభుత్వ భవనాన్ని లీజుకు తీసుకుని తీసుకోలేదని అఫిడవిట్ దాఖలు చేయడంతో వివాదాస్పదంగా మారింది. రిటర్నింగ్ అధికారిగా ఉన్న ఆర్టీఓ kodali nani మనిషి అన్న ఆరోపణ ఉంది. దీంతో సహజంగానే సదరు అధికారి పట్టించుకోలేదు. దీంతో టీడీపీ నేతలు జిల్లా ఎన్నికల అధికారి అయిన జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. kodali nani municipal కార్యాలయాన్ని తన సొంత అవసరాలకు వాడుకున్నారు. కానీ అఫిడవిట్లో దానిని చూపించలేదు. టీడీపీ నుంచి అభ్యంతరాలు వ్యక్తం కావడంతో ఇది వివాదంగా మారింది. టీడీపీ నేతలైతే పూర్తి ఆధారాలతో ఫిర్యాదు చేశారు. kodali nani ప్రభుత్వ భవనాన్ని వాడుకున్న విషయాన్ని ఆధారాలతో సహా ఇచ్చారు. అయితే kodali nani కూడా రాత్రికి రాత్రి మున్సిపల్ కార్యాలయం నుంచి అద్దెకు తీసుకున్నది నిజమే, కానీ బకాయిలు ఏమీ లేకుండా చెల్లించేశారని దోపత్రాలు పుట్టించి అధికారులకు సమర్పించినట్లు తెలుస్తోంది. అయితే తాము బకాయి గురించి ప్రస్తావించలేదని, ఆ భవనాన్ని వాడుకుంటూ వాడుకోలేదని చెప్పడంపైనే తమ అభ్యంతరాలు వ్యక్తం చేసినట్లు టీడీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. అయితే జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు వెళ్లడంతో ఆయన kodali naniతో పాటు టీడీపీ నేతలకు కూడా నోటీసులు ఇచ్చారు. అయితే ఇప్పుడు kodali nani కొత్త వాదనను తెరపైకి తెస్తున్నారు. అది అకామిడేట్ భవనం కాదని క్యాంపు కార్యాలయం అంటూ చెప్పుకొస్తున్నారు. అయితే నిన్న ఆదివారం కావడంతో అధికారులు ఈ అభ్యంతరాలపై ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే రిటర్నింగ్ అధికారిగా ఉన్న ఆర్టీఓ kodali nani అస్మదీయ అధికారి అని, ఆయనకు వ్యతిరేకంగా ఎటువంటి నిర్ణయం తీసుకునే ఛాన్స్ లేదని టీడీపీ నేతలు చెబుతున్నారు. అందుకే జిల్లా ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేస్తున్నట్లు చెప్పుకొస్తున్నారు. అయితే సోమవారం kodali nani nomination వ్యవహారంపై ఒక నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం KK news Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.